First of all ఈ వీడియో ఎవరైతే meesho లవర్స్ ఉన్నారో, meeshoలో షాపింగ్ ఎక్కువ ఎవరు చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ వీడియో.
హలో అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు ఒక చాలా యూస్ఫుల్ వీడియో అని చెప్పొచ్చండి. ఎందుకంటే meeshoలో మనం రెగ్యులర్గా చాలా మంది ఆర్డర్స్ పెడుతూ ఉంటాము. మోస్ట్లీ గర్ల్స్ లేదంటే హౌస్ వైఫ్లు చాలా మంది meeshoలో మనకు బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుందని చెప్పి ఆర్డర్ పెడుతుంటాం. నేను కూడా చాలా ఆర్డర్స్ పెట్టాను, నాకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ కానీ ఈరోజైతే అసలు షాక్ అయినా అండి. నేను ఒక ఫ్రాక్ ఆర్డర్ పెట్టాను, పైన స్క్రీన్లో ఇస్తాను మీకు చూడండి. ఆ ఫ్రాక్ ఆర్డర్ పెడితే నాకు వచ్చిన ఐటెంకి నేను ఓపెన్ చేయగానే నాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోయిందండి. అసలు నేను పెట్టిన ఫ్రాక్ ఏంటి అంటే ఇట్లా ఎంతమందిని మోసం చేద్దాం అనుకుంటున్నారండి meesho వాళ్ళు. చాలామంది వీడియోస్ చూశాను నేను meesho ఇట్లా మోసం అని, కానీ నేను అసలు ఎక్స్పీరియన్స్ అయితే కానీ నమ్మలేదు. ఫస్ట్ టైం నాకు ఎలాంటి ఆన్లైన్ షాపింగ్లో కూడా ఎప్పుడు నాకు నేను పెట్టిన ప్రోడక్టే వచ్చింది, కానీ ఫస్ట్ టైం ఇలా మోసం చేసిండ్రు meesho వాళ్ళు. సో నాకైతే చాలా బాధగా కోపంగా కూడా అనిపిస్తుంది. సో మనమంటే ఇప్పుడు నేను డైలీ వేర్ ప్రోడక్ట్స్ పెట్టాను, కొంతమంది థౌజండ్స్లో ఎక్కువ ప్రైస్ పెట్టి కూడా ఆర్డర్స్ పెడుతూ ఉంటారు. సో వాళ్ళు మోసపోవద్దు, meeshoని నమ్మి ఎవ్వరు మనీ వేస్ట్ చేసుకోవద్దు, మోసపోవద్దు అన్న ఉద్దేశంతో ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నానండి. ఫస్ట్ ఆర్డర్ పెట్టింది బాగానే వచ్చింది, సెకండ్ టైం ఆర్డర్ పెట్టింది మాత్రం సో నేను ఇప్పుడే జస్ట్ రాగానే వెంటనే వీడియో తీస్తున్నాను. ఇప్పుడే జస్ట్ ఇలా ఓపెన్ చేసి చేశాను చూడండి. సో ఫస్ట్ ప్రోడక్ట్ ఇలా ఉంది, నేను పెట్టినది కాదు కదా అని ఫస్ట్ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఏమంటారు, మసిగుడ్డలు ఉంటాయి కదా ఇంట్లో, మనము కింద ఫ్లోర్ తూడ్చుకునేది, గ్యాస్ స్టవ్ తూడ్చుకోవడానికి యూజ్ చేస్తాం కదా, వేస్ట్ క్లాతులు. వేస్ట్ క్లాతులు అన్నీ ఈ కవర్లో పెట్టి ప్యాక్ చేసి మనకు అమ్మిండండి. చూడండి, ఇదేంటి చినిగిపోయినా, ఇదిగో కనిపిస్తుందా, చినిగిపోయిన పడేసే మసిగుడ్డ ఇదొకటి వచ్చింది దాంట్లో. ఇదిగోండి, ఇది పడేసేది ఏదో బనీన్ క్లాత్ టైపు. అసలు నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఇదొకటి, ఇదేంటో పౌచ్ టైపు ఇది వచ్చింది. సాక్స్, సాక్స్ ఇది కూడా మొత్తం చినిగిపోయింది ఇక్కడ సాక్స్. అంటే వాళ్ళు అసలు ఇట్లా ఎంతమందిని మోసం చేద్దాం అనుకుంటున్నారు meesho వాళ్ళు అనేది నాకు అర్థం అవ్వట్లేదండి. పెట్టిన ప్రోడక్ట్ వాళ్ళకు ఆ బడ్జెట్లో రాకపోతే ఆ ప్రోడక్ట్ అక్కడ వాళ్ళు సేల్ చేయొద్దు, లేదు అసలు రాదనేది చెప్పాలి. ఆ ప్రైస్ పెట్టొద్దు, ఎంత ప్రైస్ పెడితే అంత ప్రైస్లో మనం తీసుకుంటాం కదా. Seventy percent offer, ninety percent offer, మొత్తం అన్ని పెట్టి దాంట్లో ప్రైస్ రీజనబుల్గా ఉందని చెప్పి మనం ఆర్డర్ చేసుకుంటే సరే, నేను ఇచ్చిన ఫ్రాక్ కాకుండా ఆ డ్రెస్ కాకుండా ఇంకొక డ్రెస్ వచ్చినా సరే క్లాత్ ఇష్యూ ఉన్నా ఏమన్నా అనుకోవచ్చు. అసలు ప్రోడక్టే లేదు. ఈ ఇవి మసిగుడ్డలు ఇస్తారా? ఇది అసలు ఏంది అసలు నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయిందండి. ఇవి ఈ మసిగుడ్డలు దీంట్లో ప్యాక్ చేసి వాడు అమ్ముతున్నాడు meesho వాడు. సో ఈ వీడియో చూసి కొందరైనా తెలుసుకుంటారు, మోసపోరు, ఇంకోసారి meeshoని నమ్మకూడదు. నేను కూడా వాళ్ళ కస్టమర్ కేర్ కాల్ చేసి చాలా మొత్తం పిక్స్ పంపించి చాలా సీరియస్ అయినా నేను వాళ్ళతో. సో ఇంకా నేను తెలియాలి చాలా మందికి, ఎందుకు మనీ వేస్ట్ చేసుకోవడము, ఇట్లా మోసాలు ఎందుకు చేయాలని మీకు తెలియాలని వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇవి మనం అసలు కనీసం ఫ్లోర్ తూడవడానికి కూడా ఉపయోగించాము. ఇవి డస్ట్బిన్లో పడేసే క్లాతులు, డస్ట్బిన్లో పడేసే క్లాతులు ఇవి పెట్టి మోసం చేస్తున్నాడు. చిత్రలేఖ, నేను ఆర్డర్ పెట్టిన meeshoలో చిత్రలేఖ ఫ్యాషన్స్, మీకు మీరు ఏదైనా డ్రెస్సే కానీ శారీ కానీ చిత్రలేఖ ఫ్యాషన్స్ అని మీకు కనిపించింది అనుకోండి, అస్సలు మీరు ప్రోడక్ట్ అనేది కొనకండి. చిత్రలేఖ ఫ్యాషన్స్ నుంచి నేను పెడితే వాళ్ళు పంపించిన ఇవి ఇవి ఒక చినిగిపోయిన సాక్స్, ఈ ప్రోడక్ట్లు. సో చూశారు కదండి, ఇది ఒక మంచి అవేర్నెస్ కోసం అన్నట్టు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నాలాగా మీకు కూడా ఇలా ఎక్స్పీరియన్స్ అవ్వద్దు అంటే మీరు ఒకసారి మనం meeshoలో కూడా ఆ ప్రోడక్ట్ ఎవరిదనేది చూసి ఆర్డర్ పెట్టుకోండి. చిత్రలేఖ ఫ్యాషన్స్ అని వాళ్ళతో నేను పెట్టాను, మీరు ఇంకొకసారి వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టకండి. So thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.